తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం. రాష్ట్రంలో పట్టు కోసం మూడు ప్రధాన పార్టీలు పోటీ పడుతున్నాయి. వరుసగా పథకాల అమలు ద్వారా స్థానిక సంస్థల వేళ ఏకపక్షంగా గెలిపే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. బీఆర్ఎస్ తమ బలం తగ్గించుకోలేదని నిరూపించుకునేలా వ్యూహాలు సిద్ధం చేస్తుంది. బీజేపీ కొత్త ప్రణాళికతో సమాయత్తమవుతుంది. ఇదే సమయంలో ఏపీ మంత్రి లోకేష్ తో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రహస్యంగా భేటీ అయ్యారనే ప్రచారం కీలక మలుపుగా మారింది. ఇంతకీ ఏం జరిగింది? రెండు పార్టీల అజెండా ఏంటి? అదే అది ఆసక్తికరంగా మారింది. B R S working president K T R A P మంత్రి నారా లోకేష్ తో రహస్యంగా భేటీ అయ్యారని కాంగ్రెస్ నేత సామ రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. తాము ఏపీతో బనకచర్లపైన పోరాటం చేస్తుంటే కేటీఆర్ ఎందుకు కలిశారో చెప్పాలని డిమాండ్ చేశారు. కేటీఆర్ తాను లోకేష్ తో కలిసిన విషయంపైన స్పందిస్తే తాను మిగిలిన విషయాలు వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. కాగా సామా కమెంట్స్ పైన ఇప్పటి వరకు కేటీఆర్ క్యాంప్ నుంచి స్పందన రాలేదు. కాగా త్వరలో జరిగే జూబ్లీ హిల్స్ బైపోల్ ఇప్పుడు బీఆర్ఎస్ కు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ఈ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తుందనే ప్రచారం వేళ తాజాగా లోకేష్ తో కేటీఆర్ భేటీ ప్రచారం మరింత ఉత్కంఠగా మారింది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే గోపీనాథ్ మరణంతో ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. కంటోన్మెంట్ తరహాలోనే ఇక్కడ విజయం సాధించాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. సిట్టింగ్ సీటు దక్కించుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. బీజేపీ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ జనసేన మద్దతుతో సత్తా చాటాలని ప్రయత్నాలు చేస్తుంది. ఇక టీడీపీ ఇక్కడ ఉన్న సామాజిక సమీకరణాలు బలాబలాలతో తామే పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్లుగా ప్రచారం సాగుతుంది. కాగా ఇప్పుడు కేటీఆర్ టీడీపీ నేత లోకేష్ తో కొత్త ప్రతిపాదన చేసినట్లు పార్టీ నేతల సమాచారం. గోపీనాథ్ తొలిసారిగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి గెలుపొందారు. గోపీనాథ్ మరణం సమయంలోనూ లోకేష్ నివాళి అర్పించారు. గోపీనాథ్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. కాగా ఇప్పుడు తాము గోపీనాథ్ కుటుంబ సభ్యులకే సీటు ఇస్తున్న వేళ టీడీపీ నుంచి పోటీ లేకుండా సహకారం కోరేందుకు కేటీఆర్ ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. అయితే లోకేష్ నేరుగా కేటీఆర్ ను కలిసేందుకు సుముఖత వ్యక్తం చేయలేదని చెబుతున్నారు. టీడీపీతోనూ గోపీనాథ్ కుటుంబ సభ్యులకు సన్నిహిత సంబంధాలున్నాయి. దీంతో ఇప్పుడు ఈ సీటును గెలుచుకునే క్రమంలో కేటీఆర్ ఈ ఆలోచన చేసినట్లు చెబుతున్నారు. అయితే జూబ్లీహిల్స్ పోటీ విషయంలో టీడీపీ తుది నిర్ణయం ఏంటనేది స్పష్టత రావాల్సి ఉంది.